మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
స్థాయిలో ఎదిగినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది?
సంతోషంగానే ఉంది. నైన్త్ క్లాస్ నుంచి బెంగళూరులోనే సీతారెడ్డి సార్ కాడ చేర్పించాము. బెంగళూరులో నైన్త్ క్లాస్ నుంచి ఇప్పుడు దాకా పదహారు సంవత్సరాలు బెంగళూరులోనే ఆయన ఆయన హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాడు. ఆయన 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 బలంతో ఇంతదాకా ఎదిగాడు సీతారెడ్డి సార్ తోటి.
మీ కొడుకు ఫస్ట్ ఖోఖో ఆటలోకి వెళ్తాను అన్నప్పుడు మీరు ఎట్లా సపోర్ట్?
ఫస్ట్ మేము కొద్దిగా ఇదేను కానీ ఒక చదువుకోమని, తర్వాత ఆట ఆట మొదలు పెట్టాక బాగా ఆడుతుంటేనే పంపించాము. ఏ ఏ కాడికే కూలినాలు పెట్టైనా చేస్తాం, మీరు బాగా ఆడమని సంతోషంగానే పంపించాము.
ఇప్పుడు అంతర్జాయ జాతీయ స్థాయిలో మీ కొడుకు పేరు అందరు చెప్పుకుంటున్నారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సంతోషంగానే ఫీల్ అవుతున్నాం మేడం.
ఇంకా ఎట్లా సపోర్ట్ చేస్తారు మీ కొడుకు?
ఇది సపోర్టింగ్ వాడికి ఏ స్థాయికి పోయినా మాకు ఇబ్బంది ఏం లేదు మేడం.
మీ కొడుకు ఇంత పెద్ద పేరు సంపాదించుకున్నాడు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఆనందంగా ఉందమ్మా బాగా. కష్టపడి బాగా రావాలి, భేమంగా చేయాలని, బాగా ఆడాలని ఎన్నాళ్ళ నుంచో భేమ వాడికి మా వాడికి క్రికెట్ మేము బాగా ఆడాలని.
ఇంకా మీ కొడుకు ఎలా మీరు సపోర్ట్ చేస్తారు ఇంకా పెద్ద పెద్ద గేమ్స్ ఆడటానికి?
బాగానే చేస్తున్నారు. మా వాడు బాగా భేమంగా ఉంది, ఆడలమ్మా సంతోషంగా ఉంటుంది. బాగా గేమ్ ఆడాలని బాగా భేమంగా ఉంది. మేము వద్దన్నా కూడా మేము దాని మీద భేమంగా వెళ్ళాలని పోతానే ఉంటాడు. కాళ్ళు చేతులు అరిగిపోయినా కూడా ఈ పదహారు సంవత్సరాల నుంచి పోరాడిండు బాగా ఆడాలని. భేమంగా కప్పులో గెలిచినాక మాకు ఆనందంగా ఉంది బాగా అందరికి. మా వాడు ఆనందం ఏంది అసలుకి బాగా కష్టం. రెండు మూడు సంవత్సరాల నుంచి పోవాలని పోరాడుతూనే ఉండు మా వాడు బాగా సంతోషంగా. రెండు సార్లు పోయి వచ్చి కూడా ఎందుకులేండి బావద్దులే అబ్బాయి ఢిల్లీ అన్నా కూడా ఆహా నేను పోవాల్సిందే నేను చేయాలి బాగా అని భేమంగా పోయిండు. మేము కూడా బాగానే కష్టపడ్డాం తీసుకుపోవా పోయి వద్దులయ్యా అంటే వాడు పోవాలి కష్టం ఎందుకు ఉంటుంది మాకు మళ్ళీ బాధగా ఉంటుంది కదా, దూరం భారం పోవటమాయా అని బాధగానే ఉంటుంది మాకు కూడా. ఎట్టుంటుందో అని భయంగా ఉంటుంది మాకైతే పోయిన వచ్చి వచ్చిన కాడి నుంచి.
అదే మన రాష్ట్ర స్థాయిలో ఆడాము కదా, రాష్ట్ర స్థాయిలో నువ్వు వచ్చావు కదా అబ్బాయి, ఇంక మ్యారేజ్ వ్యవహారం చూస్తున్నా, నన్ను అడుగుతున్నారు ఏంది అబ్బాయి అని అడిగా. అడిగితే రేషనాలు ఆడిందాకా వరల కప్పు కొట్టిందాకా నేను మ్యారేజ్ వ్యవహారం చూడగాకు అన్నారు. సరే ఎట్లా అబ్బాయి ఇంకా లేట్ అయిపోతున్నా మనకి ఎంతవరకు నమ్మకం అంటే, సరే ఇంకొక సంవత్సరం వైపు పట్టు అన్నారు సార్.
వరల్డ్ కప్ కొ- కొట్టాడు కదా, మరి ఎప్పుడు చేస్తున్నారు?
<laughs> ఈ సంవత్సరంగా ఇంక స్టార్టింగ్లో ఇంకా నాకుగా లేవండి, ఇంక అబ్బాయిని ఇంక అడగాలి మళ్ళీ, ఇంక అబ్బాయిని అడిగి ఇంకా దాన్ని బట్టి మనం ప్రయత్నం.
అంటే ఇంకేమైనా కోరికలు ఉన్నాయేమో, ఇంకా గోల్స్ ఏమున్నాయేమో అని చెప్పలేదా? అబ్బాయికి ఇంకా.
మేము నలుగురు అన్నదమ్ములమి. నలుగురు అయితే ఒక అబ్బాయికి ఏమో, నాకు ఒక్క అబ్బాయి, రెండోడికేమో ముగ్గురు అమ్మాయిలు, మూడోడికి ఇద్దరు అబ్బాయిలు, నాలుగోడికేమో ఇద్దరు అమ్మాయిలు. అందరూ ఒక స్థాయిలో ఉన్నాము, ఇబ్బంది ఏం లేదు, కష్టపడి పని చేసుకుంటా. అందువల్ల అబ్బాయిలు చదివించాము. నా కొడుకు కూడా ఒక స్థాయిలో అద్దంకి పంపించాము, ఏదో వ్యాపార పూర్వకంగా. అందరికీ ఇబ్బంది ఏం లేదు, బాగా రైతు పనిగా కష్టం చేసుకొని ఈ స్థాయిలోకి వచ్చాము.
అంటే మీరు రైతు పని చేసుకుంటా ఆ మీ మీ కొడుకు అంత స్థాయికి వెళ్తారని మీరు అనుకున్నారా?
మేము కష్టపడితే వెళ్తారని మేము కోరుకుంటున్నాం. అది మేము డబ్బులు అంటే కష్టపడి చేసుకొని పంపిస్తున్నాం. వాళ్ళు చదువుకోవడమే బాధ్యత. రెండు అలవాట్లు లేవు, మాకు లేవు, మా పిల్లలకి లేవు. అది
మీ ఊరికి రెండు తెలుగు రాష్ట్రాలకి మీ మీ అబ్బాయి పేరు తీసుకొచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మంచిదని కోరుకుంటున్నాం. అది మా అబ్బాయిలు అసలు మా ఊళ్ళోనే ఎవరికి తెలవదు. మా కొడుకైనంతే, మా తమ్ముడు కొడుకులైనంతే, మా కూతుర్లైనంతే, మ్యారేజ్లు అయిన దాకా కూడా మీ అబ్బాయిలా ఇల్లు అనుకోవాల్సిందే, ఆ రోజు తెలవాల్సిందే వీళ్ళకి.
ఇప్పుడు భారతదేశం మొత్తం తెలిసింది కదా.
కానీ మంచిదేగా తెలిస్తే కోరుకుంటున్నాం, బాగుంటుందని.
మీ అన్న గొప్ప స్థాయికి ఎదిగినందుకు మీకు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నానండి. ఎప్పుడు అనుకోలేదు ఎంత రీచ్ అవుతారని అనుకోలేదు ఎప్పుడు. నేను జస్ట్ ఒక స్టేట్మెంట్ నేషనల్స్ ఎన్నో ఆడాడన్న, దాదాపుగా స్టేట్మెంట్స్ ఫిఫ్టీ అబోవ్ ఆడాడు, నేషనల్స్ థర్టీ ఫైవ్ దాకా ఆడారు. అంత రీ వరల్డ్ కప్ ఆడతారు, వాళ్ళ వరల్డ్ కప్ జరిగిద్ది అంటున్నారు, కానీ ఎప్పుడు జరిగిద్ది, వాళ్ళకి అన్న అప్పుడు దాకా ఆడగలరా లేడా, ఇంకా పదహారు సంవత్సరాల నుంచి ఆడుతున్నారు, ఇంకా కొత్త ప్లేయర్స్ వస్తున్నారు, ఇంకా వచ్చే కాంపిటీషన్ పెరుగుతుంటుంది, వాళ్ళు ఆడగలరా లేదా. అదే ముందు ఇంకా అల్టిమేట్ ఖోఖో కూడా చేశారు. ఇంకా ప్లేయర్స్ ఇంకా ఉండే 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 కొంది యంగ్ ప్లేయర్స్ వస్తూ ఉన్నారు, వాళ్ళని తట్టుకొని ఆడగలరా లేదా ఉంది నాకు అనిపించేది. అలా ఎట్టగారు కరోనా వల్ల లేట్ అయిపోయింది. యాక్చువల్గా కరోనా ముందు అన్నారు వరల్డ్ కప్. ఆ కరోనా వల్ల అన్నకి గోల్ ముందు వాళ్ళకి రైల్వే రైల్వే కొట్టాలని గోల్ ఫస్ట్. ఆ railway goal twenty five years లోపే ఏజ్ ఉండాలి, కాకపోతే ఆ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటిపోయింది కరోనా వల్లే. ఆ కరోనా టైంలో వరల్డ్ కప్ ముందు జరిగి రాకపోతే వరల్డ్ కప్ జరిగేది, కంపల్సరీగా రైల్వే కప్ రీచ్ అయ్యేవాడు, ఆ గోల్ సక్సెస్ అయ్యేది. ఇంకా తర్వాత వరల్డ్ కప్ ఆడాలని ఇంకా ఫిక్స్ అయిపోయారు. పెళ్లి చేసుకోమన్నా కూడా కాదు కాదు ముందు వరల్డ్ కప్ ఆడాల్సిందే అని, ఏమంటే నన్ను చేసుకోమనేవారు. ఆయన కాదు కాదు అలా కాదు ఫస్ట్ పెద్దలు చేసుకోవాల్సిందే అని ఒకరొకరు చెప్పుకునేవారు. ఇంకా ఇంకొకటి చెప్పేవాడు ఏంటంటే, నువ్వు ఆడ చేసుకో అబ్బాయి, నాకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది, నా మీద ఎటువంటి ఒత్తిడి రాదు అంటే, కాదు ఎలాగైనా ఈ తర్వాతనే నువ్వు ఎట్లయినా ఆడు, మేము ఇబ్బంది లేదని చెప్పేవాడిని. అలా పెట్టేవాడిని.
ఇంకేమైనా గోల్స్ ఉన్నాయా? ఇంక ఇప్పుడైనా పెళ్లి చేస్తుంటారా?
అది ఇంకా అన్న ఇష్టం.
ఆ!
నెక్స్ట్ ప్లానింగ్ ఏం చేసుకున్నా తెలియదు.
ఆ!
అలా
అంటే మీకు ఎలా అనిపిస్తుంది? చాలా అంటే మీ ఊరికి, రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక గొప్ప.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫ్యామిలీకి అందరికీ మంచి పేరు వచ్చింది. పోతిరెడ్డి శివారెడ్డి అంటే ఈ ఊర్లో చాలా మందికి తక్కువ మంది తెలుసు. గురవారెడ్డి కొడుకు అంటే ఎక్కువ బాగా తెలుసు. ఇప్పుడు గురవారెడ్డి తండ్రి కొడుకు కంటే కూడా శివారెడ్డి తండ్రి గురవారెడ్డి అనే పేరు తెచ్చుకున్నారు. చాలా ఆనందంగా ఉంది.